దేశంలో పాలకవర్గం తీవ్ర అణిచివేతకు పాల్పడుతూ సామాన్య ప్రజల హక్కులను కాలరాస్తుందని హైకోర్టు సీనియర్ అడ్వకేట్ రఘునాథ్ తెలిపారు. ప్రభుత్వ అణిచివేతకు వ్యతిరేకంగా ప్రతిఘటించాల్సిన సమయం ఆసన్నమైందని అన్నారు. శుక్రవారం స్థానిక టీఎన్జీఓస్ భవన్లో ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ప్రజా హక్కుల పరిరక్షణ మన కర్తవ్యం అనే అంశంపై చర్చా వేదిక నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన హైకోర్టు సీనియర్ అడ్వకేట్ రఘునాథ్ మాట్లాడుతూ, ప్రస్తుతం దేశంలో పాలకవర్గం తీవ్ర అణిచివేతకు పాల్పడుతూ ఆదివాసీ పీడిత ప్రజలతో పాటు సామాన్య హక్కులను కాలరాస్తుందని, దీనికి వ్యతిరేకంగా ప్రతిఘటించాలని పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం ఆదివాసీల నిర్మూలన ఒక లక్ష్యంగా పనిచేస్తుందని, దీనికి కారణం ఆ దేశ సహజ వనరులను విదేశీ, స్వదేశీ బహుళజాతి సంస్థలకు దోచిపెట్టడానికేనని అన్నారు. దీన్ని నిరోధించడానికి ప్రజాస్వామిక శక్తులు ఐక్యంగా ఉద్యమించాలని అన్నారు. న్యాయవాది దర్శనం నరసింహ అధ్యక్షతన జరిగిన ఈ చర్చా వేదికలో మానవ హక్కుల సంఘం నాయకులు గురువయ్య, వివిధ ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు. వివిధ ప్రజా సంఘాల నాయకులు అంజిరెడ్డి, అనంతరెడ్డి, గోపాల్ రెడ్డి, వీరానాయక్, సుధాకర్ రెడ్డి, ఏడుకొండలు, తాడి భాస్కర్ రెడ్డి, యాదగిరిరెడ్డి, దొడ్డిరాములు, మంద రంజిత్, వెంకన్న, అనిల్ ప్రసాద్, శేఖర్, లక్ష్మారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
దేశ సంపదను తాకట్టు పెడుతూ ఆదివాసులను పూర్తిగా అణిచివేస్తూ ఆ జాతినే పూర్తిగా హననం చేసేటువంటి ప్రయత్నం కొనసాగుతుంది. కాబట్టి ఆదివాసుల హక్కులను పరిరక్షించాలి అని అంటే ఏదైతే ఇప్పుడు దాడులు కొనసాగుతున్నాయో ఆ దాడులను వెంటనే నిలిపివేయవలసిందిగా ప్రజా సంఘాల ఐక్యవేదిక తరపున కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కూడా ఏడవ అంశం ఏదైతే ప్రజలకు వాగ్దానం చేసిండో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యమైనటువంటి పద్ధతిలో చట్టబద్ధ పాలన కొనసాగించవలసిందిగా కూడా ప్రజా సంఘాల ఐక్యవేదిక తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా భారత రాజ్యాంగం ప్రజలకు ఇచ్చినటువంటి ఏవైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కులను కాపాడడానికి ప్రజా సంఘాల నాయకత్వంలో భవిష్యత్తులో కార్యాచరణను రూపొందించుకొని పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ప్రధానంగా పౌర ప్రజాస్వామిక మానవ హక్కుల ఉల్లంఘనలు అనేక రంగాలలో జరుగుతూ ఉన్నాయి. ఈ మానవ హక్కులు, ప్రజాస్వామిక హక్కులలో ప్రధానంగా ఈరోజు చాలా తీవ్రమైనటువంటి నష్టం జరుగుతున్నటువంటి మానవ హక్కులు ఈరోజు ఆదివాసీలపై, దళితులపై ఈరోజు అనేక ప్రజాతంత్ర ఉద్యమాలు దేశవ్యాప్తంగా అణచడానికి ప్రయోగిస్తున్నటువంటి నిర్బంధ చట్టాలు, ఆ చట్టాల రూపాలలో అనేక మంది జైళ్ళల్లో మగ్గడము, ఫేర్ ట్రయల్స్ జరగకపోవడము, ఈ రకంగా ఉండడము ఈ దేశవ్యాప్తంగా చూస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజా సంఘాలుగా, హక్కుల సంఘాలుగా మన వంతు బాధ్యతగా ఈరోజు మన పక్క రాష్ట్రంలో కావచ్చు, ఇతర దేశాలలో ఈరోజు ఏం జరుగుతుంది అనేటటువంటి దాని మీద ఒక అవగాహన కోసము ఒక చర్చా వేదికగా, ఒక సదస్సుగా ఇది ప్రధానంగా దీని ఉద్దేశం. దీనిపై మేము చర్చించుకోవడానికి ఈ యొక్క మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది.